శ్రీ గురు దత్త జయ గురు దత్త. దిగంబర దిగంబర శ్రీ పాదవల్లభ దిగంబర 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 అవధూత చింతన దిగంబర. యూట్యూబ్ ప్రేక్షకులందరికీ జై గురుదేవదత్త. ఈరోజు మనం చేసే వీడియో, మీ ముందుకు నేను అందించే వీడియో జ్ఞాన మోక్ష సాయి కుటుంబం వారి కోసం. అంటే వాళ్ళే చూడాలా, మనం చూడక్కర్లేదా అని అడగద్దండి. ఎందుకంటే అందరూ అందరికీ జ్ఞానాన్ని మోక్షాన్ని ఇచ్చే సాయి బాబా మందిరం ఉంది భీమవరంలో. వాళ్ళందరూ రోజు మన గ్రూప్లో జాయిన్ అయ్యి చక్కగా అద్భుతంగా మన సత్సంగాన్ని వింటారు. అయితే వాళ్ళందరి కోసం ఈ వీడియో చేయాలనిపించింది కాబట్టి ఈ వీడియో వాళ్ళ కోసం చేస్తున్నాను. మీ అందరికీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి తప్పకుండా. ఈ వీడియోని మొదటి నుంచి చివరి దాకా అసలు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. సరే, మళ్ళీ విషయంలోకి వచ్చేద్దాం. జ్ఞానాన్ని మోక్షాన్ని ఇచ్చే మన సాయిబాబాకి ఆ పేరు పెట్టారు ఆ మందిరం వాళ్ళు. అది కూడా అద్భుతం అన్నమాట. అంటే జ్ఞాన సాయి అని అంటారు, మోక్ష సాయి అని అంటారు. కానీ జ్ఞానాన్ని మోక్షాన్ని ఇచ్చే ఆ కుటుంబం అంట. అంటే ఆ కుటుంబంలో ఒక వాళ్ళందరినీ చేర్పించి, అంటే ఆ బాబానే ఇవన్నీ ఎవరు చేర్పించారండి, ఇవన్నీ బాబానే తన పువ్వులంతా ఏరుకొని వాళ్ళందరినీ అక్కడ సేవ చేసుకోమని పెట్టారు. దాంట్లో మొదటిసారిగా అనురాధ గారు ఉన్నారు. ఆవిడ అత్యంత అద్భుతంగా, పైగా ఒక గుడి నడవాలి అంటే ప్రేమతత్వం తప్ప ఇక్కడ ఉండడానికి ఇంకేమీ ఉండడానికి వీల్లేదు. ప్రేమతత్వం ఆవిడ దగ్గర ఉంది. అలాగే ఆ పూజారి గారు కూడా అత్యంత అద్భుతంతో ప్రేమతో జీతం కోసమే ఆ పనిచేసే వాళ్ళు పూజారులు ఉంటారు. పాపం వాళ్ళ ఇల్లు గడవాలి కదా. కానీ అబ్బాయి ఇల్లు గడిచిందా గడవలేదా అని కాదు, కేవలం స్వామి కోసం మాత్రమే సేవ చేసుకుంటున్నాడు. అది కూడా అత్యంత అద్భుతమైన విషయం. ఇంకా విషయంలోకి వచ్చేద్దాం. అమ్మ జ్ఞాన సాయి, జ్ఞాన మోక్ష సాయి కుటుంబంలో ఉన్న మీ అందరికీ కూడా జై గురుదేవ దత్తనాన్న. రోజు శ్రీపాద శ్రీవల్లభ చరితామృతం మూడు గంటల నుంచి నాలుగు గంటల వరకు నేను చెప్తాను కదా, అవన్నీ మీలో చాలామంది గ్రూప్లో మీరందరూ కూడా వింటారు. మిమ్మల్ని అయితే నేను ఎప్పుడూ చూడలేదు, నన్నైతే మీ అందరికీ తెలుసు. సరే, ఒకసారి మీ అందరికీ ఆ గ్రూప్ వాళ్ళకి మీతో పరిచయం అవుదామని చెప్పేసి ఈ చిన్న వీడియో చేస్తున్నాను, ఇంకేం కాదు. మీరందరూ చాలా అద్భుతంగా శ్రీపాద వల్లభ చరితామృతాన్ని అలాగే సిద్ధమంగళ సూత్రాన్ని చాలా అద్భుతంగా వింటున్నారు, అలాగే పాడుతున్నారు.
దాని యొక్క మహిమలు అంతా ఇంత అని కాదమ్మా, చాలా అద్భుతం అన్నమాట. ఆ యొక్క శ్రీపాద స్వామిని గురించి రెండు మాటలు చెప్పి తర్వాత సిద్ధమంగళ సూత్రానికి మనం వెళ్దాము. శ్రీపాద శ్రీవల్లభ చరితామృతం అత్యంత అద్భుతం, ఒక మహా భగవద్గీత లాంటి గ్రంథం, ఈక్వల్ టు నిజంగా భగవద్గీత అన్నమాట. చాలామంది చాలా రకాలుగా ఈ మధ్యలో ఎంతోమంది ఎన్నో అనుగ్రహాలు పొందిన వాళ్ళు కూడా ఈ మధ్యలో స్వామి మీద బురద చల్లారని ఏదో ఏదో చేస్తున్నారు. మీరెవ్వరూ నిజంగా ఎటువంటి మాటలు వినద్దండి. మనకు స్వామి అనుగ్రహమే కావాలి. ఆ గ్రంథం చదివిన వాళ్ళు ఎంత అద్భుతమైన ఫలితాలు పొందారో నాకు తెలుసు, పొందిన వాళ్ళకు తెలుసు, అనుభవించిన వాళ్ళకు తెలుసు, కానీ అందరికీ తెలియదమ్మా. పైగా దత్తాత్రేయుడు యొక్క మొట్టమొదటి అవతారం ఇదిగోండి శ్రీపాద శ్రీవల్లభ స్వామి, మధ్యలో దత్తాత్రేయుడు, ఈయన రెండవ అవతారం నృసింహ సరస్వతి. కరంజాలో జన్మించి గానగాపురం, నృసోబావాడి చాలా క్షేత్రాలు దర్శించుతూ ఆఖరికి గంధర్వపురంలోని అంటే గానగాపురంలోని ఆయన చాలా సంవత్సరాలు అక్కడ ఉద్ధరించారు. మన గురు చరిత్ర ద్వారా మనకు ఎన్నో విషయాలు, మనకి అద్భుతమైన విషయాలు తెలియచెప్పబడతాయి. ఇంకా శ్రీపాద వల్లభ స్వామి జీవిత చరిత్ర, శ్రీపాద స్వామి ఎవరు అని చెప్పి అనేక విషయాలు మనకి శ్రీపాద వల్లభ చరితామృతంలో పొందుపరచడం జరిగింది అమ్మ. మీరందరూ ఒక వారం రోజులు అంటే పెద్ద చాలా కొంచెం మీకు ఆ గ్రంథం చూస్తేనే భయం వేస్తుంది, అంత పెద్దదా అనేసి. ఒక వారం కాకుండా మీరు వారమే చదివేయాలని ఒక పద్ధతి మీ నియమేమి పెట్టుకోకుండా ఒక నలభై రోజులు రోజుకొక అధ్యాయం చదవండి. మన గ్రూప్లో రోజుకొక అంటే ఒక అధ్యాయం దాన్ని విశ్లేషించుకొని చెప్పుకుంటూ పోతేనే ఇంచుమించు వారం రోజులు పడుతుంది అన్నమాట ఒక్కొక్క అధ్యాయానికి. అట్లాంటి గొప్ప చరిత అమృతం. అందులో శ్రీపాదుడి గురించి ఎన్నో లీలలు, ఆయన గురించి ఎంత అద్భుతమైన లీలలంటే మాటల్లో చెప్పలేము, వర్ణించలేము. అంత అనుగ్రహం ఆయన మనకి ఇస్తారనమాట. గ్రంథం ముట్టుకోవాలంటేనే కనీసం ఒక్క జన్మ అదృష్టం సరిపోదమ్మా, జన్మ జన్మల పుణ్యం ఉంటేనే ఆ కనీసం ఆ చరిత్రను మనం ముట్టుకునేదానికి కూడా అర్హత. ఇంకా చదివేదానికి ఇంకెన్ని లక్షల జన్మలు కావాలి కదా. కాబట్టి చాలా అద్భుతమైన ఆ గ్రంథం, మీరందరూ తప్పకుండా పారాయణం చేయండి, మీకే తెలుస్తుంది. అప్పుడు మళ్ళీ నాకే మీరు ఫోన్ చేసి అమ్మా నిజంగా అత్యంత అద్భుతమైన గ్రంథం అని చెప్పేసి నాకు మీరు ఫోన్ చేసి చెప్తారు. నా ఫోన్ నెంబర్ మీరు తీసుకోండి, nine four nine zero eight double seven five seven five అమ్మ, ఇది నా నెంబరు. మీకేమన్నా సందేహాలు ఉన్నా లేకుంటే ఎందుకు చదవాలమ్మా అని అడిగినా దీన్ని నేను సమాధానం మీకు తప్పకుండా ఇస్తాను.
ఈ జన్మలో మీకు ఎన్నోసార్లు కూడా పంచుకొని ఉంటాను. ఈ జన్మలో నాకు స్వామి శ్రీపాద వల్లభ స్వామి అంటే దత్తాత్రేయుల యొక్క మొట్టమొదటి అవతారం మన శ్రీపాద వల్లభ స్వామి సిద్ధమంగళ స్తోత్రాన్ని అనేక వందల సార్లు కాదు, లక్షల సార్లు కాదు, కోట్ల సార్లు అందరితో జపించి అందరికీ పారాయణ చేయించే అదృష్టాన్ని నాకు ఈ జన్మకు ఇచ్చారమ్మ. నిజంగా చాలా అత్యంత అద్భుతం అన్నమాట. అది చదివితే మనకి ఏమొస్తుంది అంటే, ఒక్కసారి మనం దాన్ని పఠించినట్లయితే, ఒకే ఒక్కసారి పఠించినట్లయితే అనఘాష్టమి వ్రతం చేసి వెయ్యి మంది బ్రాహ్మణులకు భోజనం పెట్టిన ఫలితం లభిస్తుంది అంట సిద్ధమంగళ సూత్రాన్ని చదివితే. అలా కాకుండా మనం ఎన్నోసార్లు కూడా మీకు చెప్పింటాను, కానీ మీరు ఈ వీడియోలు చూసి ఉనింటారేమో, అందుకే మీకోసమే స్పెషల్గా చేస్తున్నాను. ఎందుకంటే ఈ యొక్క జ్ఞాన మోక్ష సాయి కుటుంబంలో అనేక మంది భక్తులు ఉన్నారు, అనేక సాధకులు ఉన్నారు. కాబట్టి మీ అందరి కోసమే ఒక స్పెషల్గా వీడియో చేస్తున్నాను అనమాట. అందరూ ఉన్నారు, సాయి భక్తులు, దత్త భక్తులు అందరూ ఉన్నాం మనం. కానీ ఇందులో జ్ఞానాన్ని మోక్షాన్ని పొందేదానికి వచ్చిన మీరందరూ స్పెషల్గా ఆ మందిరానికి వెళ్తారు. కాబట్టి ఆ యొక్క సిద్ధమంగళ స్తోత్రాన్ని ఏదోలే ఒక పాటలాగా కాకుండా, ఒక కీర్తనలాగా అంటే కాకుండా, అది దత్తాత్రేయుడు సాక్షాత్తు బాపనారులు వారితో అప్రయత్నంగా పలికించిన పలుకులే ఈ సిద్ధమంగళ స్తోత్రం అన్నమాట. అత్యంత అద్భుతం. కావాలంటే మీరు నేను చెప్పాను అనుకోవద్దండి, ఏదైనా అనుభవంలోకి వస్తేనే అది మనకు తెలుస్తుంది తప్ప, ఈ అరటిపండు చాలా బాగుంది, ఈ అరటిపండు చాలా బాగుంది అంటే బాగుంది అంటే దాని పైన చూస్తే మీకు ఎలా తెలుస్తుంది? దాని లోపల తింటేనే కదా తెలుస్తుంది. అలాగే సిద్ధమంగళ స్తోత్రం చదివిన వాళ్ళకి దాని ఆనందం తెలుస్తుందమ్మా, దాని యొక్క అద్భుతం తెలుస్తుంది తప్ప అందరికీ తెలియదు. మీరు ఒకవేళ మీకు చదవడానికి రాలేదనుకోండి, యూట్యూబ్లో చక్కగా సిద్ధమంగళ స్తోత్రాన్ని కొడితే ఎంతో అద్భుతంగా అనేక రాగాలతో సిద్ధమంగళ స్తోత్రం వస్తుంది. ఈ ఈ కాలం చదువు రాని వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఎవరు లేరు, అందరూ చదువుతున్నారు కదా. కాబట్టి ఏమి దాని గురించి సందేహించవద్దండి. నాలుగు సార్లు వింటే అదే మీకు వచ్చేస్తుంది. కాబట్టి మీరు ఈ యొక్క సిద్ధమంగళ స్తోత్రాన్ని అత్యంత అద్భుతంగా పాడగలుగుతారు, పాడుతున్నారు. ఇంకా ఇంకా కూడా ఇది ఇది చాలా విస్తృతం చెందాలన్నమాట. ఈ సిద్ధమంగళ స్తోత్రం అందరిలోకి వెళ్ళాలి, అందరిలోకి కష్టం వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ఈ సిద్ధమంగళ స్తోత్రం మీరు మీ చేతులతో వాళ్ళకి ఇవ్వాలన్నమాట. అది ఒక చిన్న పేపర్ అమ్మా, ఒక పేపర్లో తొమ్మిది లైన్స్ ఉంటాయి. దాన్ని మనం పాంప్లెట్ లాగా వేయించుకోవచ్చు అనమాట. అది వేసుకొని చక్కగా మీరు పంచుకున్నా చాలండి, పంచుకుంటే చాలు, అనంత పుణ్యం పెంచబడుతుంది అనమాట. మనం చదవాలి అనుకో, దాన్ని చదివినా మనకు, అలాగే దాన్ని చూసినా, మన దేవుడి గదిలో పెట్టుకొని పూజించినా, అలాగే మనం పది మందికి అందజేసినా అత్యంత అద్భుతమైన సేవ, అది కూడా సేవ అనమాట. నిజంగా మన మీకు అందరికీ తెలుసు, భీమవరంలో రాధమ్మ గారు ఉన్నారు. మీ గుడి రాధమ్మ కాకుండా ఇంకొక రాధమ్మ తల్లి ఉంది. మరి ఆవిడ ఎంతమందిని గ్రూప్ మెయింటైన్ చేసి ఈరోజు మన యొక్క అద్భుతమైన గ్రూపుని ఆవిడ దాన్ని నిజంగానే ఇంకా దాన్ని చేయడానికి ఎంత తల్లి తాపత్రయపడుతుందంటే ఇంకా మన గ్రూప్లో ఇంకా చేరాలి, ఇంకా సిద్ధమంగళ స్తోత్రం అనేక మందికి ప్రచారం అవ్వాలి అని ఒక్కొక్క సంకల్పం పెట్టుకున్నారమ్మా ఇలాంటి మహాతల్లులంతా. కాబట్టి ఇది చదివితే ఏమొస్తుంది అని మీరు ఎవరు భావించద్దండి. ఏమొస్తుందో చూడండి, నిజంగా మనలో జ్ఞానం వస్తుంది, మనకి ఏమి కావాలంటే అది వస్తాయి. ఇది సిద్ధులు సైతం చదివే స్తోత్రం సిద్ధమంగళ స్తోత్రం, దేవతలు కూడా చదివే స్తోత్రం సిద్ధమంగళ స్తోత్రం. మీరు నమ్మి తీరాలి. ఎందుకంటే అనేక మంది ఈరోజు దేశ విదేశాల్లో, మనకే మనమే కాదు ఇక్కడ దేశ విదేశాల్లో కూడా సిద్ధమంగళ స్తోత్రం ఈ కలియుగ మహామంత్రం చదువుతున్నారంటే ఒకరు చెప్తే పోనీ నాలాంటి ఒకరు ఇద్దరు చెప్తే నమ్మద్దండి. కానీ అనేక మంది, అనేక లక్షల మంది, అనేక నిజంగా అంతమంది చదువుతున్నారంటే మరి వాళ్ళకందరికీ అనుభవాలు అనుగ్రహం ఉండబట్టే కదా వాళ్ళు చదువుతున్నారని గట్టిగా మీరు విశ్వాసం పెట్టుకోండి. అలాగే గురుచరిత్ర అద్భుతం అన్నమాట. ప్రతి గురువారం కూడా మన మనము ఎనిమిది నుంచి సాయంకాలం ఐదు దాకా, ఐదు ఐదున్నర పడుతుంది గ్రంథం మొత్తం గురుచరిత్ర అయిపోతుంది గ్రంథం అంతా. ఇప్పుడు నూట ఎనిమిది చేయాలని సంకల్పం కలిగింది ఈ Datta Biddalu గ్రూప్లో మనకి. అయితే ప్రతిరోజు అంటే ప్రతిరోజు సత్సంగం మూడు నుంచి నాలుగు వరకు ఆన్లైన్ క్లాస్ జరుగుతుంది. మీకు ఒక మీరు ఎవరైనా చేరాలంటే చక్కగా లింకులు మీకు మన మీ జ్ఞానం మోక్ష దీంట్లో రోజు రాధమ్మ లింకు పెడుతూ ఉంది, చూస్తున్నారు, జాయిన్ అవుతున్నారు. అలాగే మనం బయట వాళ్ళు చేరాలన్నా కూడా నా ఫోన్ నెంబర్కు వాట్సాప్కి సాయిరామని పెడితే నేను చక్కగా మిమ్మల్ని ఆ గ్రూప్లో నేను కలుపుతాను, యాడ్ చేస్తాను. ఒక నాలుగు రోజులు వినండి, మీకే అర్థమవుతుంది. బాగుంటే కంటిన్యూ అవ్వండి, లేకుంటే బలవంతం ఏమీ లేదు. ఇందులో డబ్బులు కూడా ఎట్టి పర్సెంట్ డబ్బులు ప్రసక్తే మన గ్రూప్లో లేదనమాట. ఓన్లీ సేవా కార్యక్రమం, సేవా కార్యక్రమం అంతే తప్ప ఇందులో ఎటువంటి ఇది లేదు. మీకు నచ్చితే హ్యాపీగా కంటిన్యూ అవ్వచ్చు. శ్రీపాద వాళ్ళ చరితామృతం అయింది, తర్వాత ఇంకా మహాత్ములది ఇలా దీని దీని గురించి కంటిన్యూ అవుతుంది. ప్రతి గురువారం మాత్రం గురుచరిత్ర కంటిన్యూ అవుతుంది. ఇప్పుడు యాభై రెండు మంది యాభై రెండు అధ్యాయాలు కాబట్టి ఫుల్ అయిపోయినాయి కాబట్టి మనం అందరూ వినేదానికన్నా రండి చక్కగా అలా మీట్లో పెట్టేసుకొని విన్నా సరే మన ఇల్లంతా చాలా వైబ్రేషన్స్ అమ్మ, చాలా మంచిగా ఉంటుంది. ఎందుకంటే ఇది విన్నా చదివినా చూసినా చాలండి, అంత మహాగ్రంథం అన్నమాట గురుచరిత్ర. అలాగే శ్రీపాదవల్లభ చరిత్రామృతం కూడా అద్భుతమైన గ్రంథం. అలాగే దత్తపారాయణం ఒక మహా అవధూతల మహాత్ముల యొక్క చరిత్రలు పారాయణం చేసుకున్నాం, అద్భుతం అన్నమాట. మన జీవితాన్ని నిజంగా గొప్పగా వరంగా తీర్చిదిద్దుకోవచ్చు అన్నమాట. ఆధ్యాత్మిక సాధన ముందుకు ఎంతో ముందుకెళ్ళచ్చు. సాధన అంటే అదేనమ్మా, మహాత్ముల గురించి తెలుసుకోవడం, మహాత్ముల గురించి వినడం, దాన్ని మనం ఆచరణలో పెట్టడం అన్నమాట. ఇది బాబా మనకి ఇదే నేర్పించారు. కుక్కను కొడితే నొచ్చితివి, నీపై దెబ్బలు చూపితివి. కుక్కను కొడితే అరే అది దానికి కూడా ఆత్మ ఉందిరా, దాన్ని కొడితే నన్ను కొట్టినట్రా అని మనకి చూపించారు. మీ సచ్చరిత్ర అత్యంత అద్భుతంగా మీరు విన్నారు, చదువుకున్నారు, ఆ అనుగ్రహం పొందారు, పైగా ఆచరణలో పెడుతున్నారు. ఇంత మనకు స్వామి ఇచ్చారు. అలాగే ఈ సిద్ధమంగళ స్తోత్రం కూడా ఒక్కసారి నా మాటగా విని మీరందరూ సిద్ధమంగళ స్తోత్రం చేస్తారు. ఎన్నిసార్లు అంటే ఒక్కసారి కాదు, అనేక ఒక మీ గ్రూపు గ్రూప్ ఉండొచ్చు. అయితే ఆ గ్రూప్లో మీ మేడం ఎలా చెప్తే అన్నిసార్లు చదవండి, ఈరోజు ఇన్నిసార్లు చదివామని చక్కగా మీరు ఆ గ్రూప్లో మెసేజ్ లాగా పెట్టండి. ఎందుకంటే ఒక సంకల్పంతో ఒక చిన్న అమ్మాయి అండి, మన గుంటూరులో మీకు ఒక వీడియో చేశాను, ఒక చిన్న అమ్మాయి, ఆ అమ్మాయి నేను ఒక లక్ష సార్లు ఈ ఈ యొక్క సిద్ధమంగళం అందించాలని ఒక సంకల్పం పెట్టుకుందంట. ఆ అమ్మాయి గుంటూరులో అందరి దగ్గర తిరిగి సిద్ధమంగళం పెట్టుకోండి అని ఆ అమ్మాయి అందిస్తుంది అనమాట. నాకు వాళ్ళందరినీ చూసి చాలా చాలా ఆనందం వేసిందనమాట. స్వామి ఇలాంటి అనుగ్రహం కూడా ఇచ్చారు చూడు ఎంతమందికి అనిపించింది అనమాట. ఆ రోజులు ఇరవై సంవత్సరాల క్రితం ఎవరు సిద్ధమంగళం గురించి తెలియని అసలు తెలియదు ఎవరికి. నేనే నిజంగా నన్నే ముందుకు తీసుకొచ్చారనమాట స్వామి. ఈ ఈ యొక్క సభాముఖంగా నేను చెప్తున్నాను కదమ్మా, నిర్మలమ్మకి గుడివాడలో ఉన్న నా మా ఊరు ఏ ఊరిని అడిగారు, గుడివాడలో ఉంటాను నేను, గుడివాడ మాది, నా పేరు Nirmala Devi. అయితే ఈ స్వామి ఈ జన్మకి ఆ సిద్ధమంగళ స్తోత్రాన్ని అనుగ్రహం నాకిచ్చి ఆ ఊరు ఊరు ఇల్లు తిరిగి ఆ ప్రచారం చేసేదాన్ని అనమాట. ఎందుకంటే నాకు అసలు ఆ రోజు దాని పవరే తెలియదు, తెలియకుండానే ప్రచారం చేస్తే ఈరోజు అనేక మంది వాళ్ళ ద్వారా వాళ్ళ ద్వారా వాళ్ళ ద్వారా ఇలా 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 చాలా ప్రచారాన్ని ఊపందుకుంటూ అన్నమాట. చాలా మామూలుగా కాదండి ఇది. అందుకని మీరందరూ కూడా ఏం చూసి దీన్ని అయ్యో ఏదో చెప్తానులే అనుకోవద్దండి. ఎందుకంటే ఈ కేవలం జ్ఞాన మోక్ష సాయి కుటుంబం కోసం మాత్రమే నేను ఈ వీడియో చేస్తున్నాను. ఎందుకంటే చాలామందికి తెలుసు, నేను యూట్యూబ్లో పెట్టాను, Datta Biddalu యూట్యూబ్లో పెట్టాను కాబట్టి అందరూ చూశారు. మీరు చూశారో లేదో అని నాకు ఒక తాపత్రయం. ఎందుకంటే మీలోని భక్తి, మీలోని ప్రేమ నేను చూశాను. అలాగే భీమవరం మీ మందిరానికి వచ్చి నేను మీ యొక్క ఆప్యాయతను, ప్రేమను నేను పొందాను. కాబట్టి మీరందరూ కూడా సిద్ధమంగళ స్తోత్రంలో సిద్ధులు అవ్వాలని, అంతటి అనుగ్రహం పొందాలని నాకు ఒక చిన్న స్వార్థం వచ్చిందనమాట. అందుకని నేను ఈ వీడియో మీకోసం చేస్తున్నాను అనమాట. ఇది ఒక్కసారి చదివితే కొన్ని లక్షల సార్లు మనం పుణ్యం వస్తుందన్నమాట. పుణ్యం అంటే ఏదో అనుకోవద్దండి, మనలో అనంత శక్తి వస్తుంది. అదే కదా మనకు పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. అంటే ఒక్కసారి మీరు చదివి చూడండి. గ్రూప్లో కూడా మనం రోజు మనం చిత్తా నక్షత్రం నెలకోసారి పెట్టుకుంటున్నాం. అలాగే మనకు అనుకున్నప్పుడు కూడా ఒక రెండు మూడు గంటలు నాకు కుదరదు లేదనుకో సత్సంగం, ఆ ప్లేస్లో మనం ఆ మూడు గంటలు చక్కగా ఒక్కొక్కరికి ఒకసారి సిద్ధమంగళ స్తోత్రం చదువుతున్నాం. మరి ఎంతటి అదృష్టం ఉండాలి, ఎంతటి అనుగ్రహం ఉండాలమ్మా మనకి. అంటే మీరందరూ కూడా మిస్ అవ్వద్దండి. ఖచ్చితంగా నా వీడియోలు మీరు చూడండి. Datta Biddalu Nirmala Devi యూట్యూబ్ ఛానల్ అని సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా చిన్న చిన్న మంచి వీడియోలతో నేను ఏది నిజంగా ఏ బుక్కులు చూసో ఏదో నేను చెప్పనమ్మా, నా అనుభవం మాతో అనుభవం, నాకు అనుభవమే కదా జీవితం. కాబట్టి అనుభవించి దాన్ని మీ అందరికీ పంచాలని, నేను ఒకదాన్ని పొందితే చాలు ఆనందం, అందరూ పొందాలి అదే ఆనందం అని ఒకే ఒక దివ్య సంకల్పంతో నేను మీ ముందుకు వచ్చానమ్మా. కాబట్టి జ్ఞానం మోక్ష సాయి కుటుంబాలకు అందరికీ ఉన్న మన బిడ్డలు, ఎందుకంటే జ్ఞానం మోక్ష సాయి కుటుంబం కదా మంది, ఆ కుటుంబంలో ఎంతోమంది పడతారండి. ఎంతమంది ఎంత దానికి ఏం లిమిట్ లేదు. అక్కడ ఏమన్నా ఒక తల్లి తండ్రి ఆ తర్వాత పిల్లలు, ఇంతవరకైనా ఆ కుటుంబంలో చాలామంది పుడతారనమాట. ఎందుకంటే పిన్నమ్మలు, పెద్దమ్మలు, వదినలు, తల్లులు, ఇదివరకు ఉమ్మడి కుటుంబం ఎలా ఉండేదో అలాగా మన జ్ఞానం మోక్ష సాయి కుటుంబం చాలా ఉమ్మడి కుటుంబం అన్నమాట. ఉమ్మడి కుటుంబం అంటే కలిసి ఉన్న కుటుంబం. కాబట్టి ఇట్లా మన మనలో ఎటువంటి ఈర్ష్య, అసూయ, ద్వేషాలకి తావే లేదు ఆ కుటుంబంలో. అంటే మనందరం బాబా బిడ్డలం, మనమంతా దత్త బిడ్డలం. మీరందరూ కూడా సిద్ధమంగళ స్తోత్రాన్ని అత్యంత అద్భుతంగా చదివి, మీరు చదవడమే కాదండి, ఇంకా పది మందికి కాదు, ఆ పది మంది ఇంకో పది మందికి, ఇలా వేల మందికి, లక్షల మందికి, కోట్ల మందికి సిద్ధమంగళ స్తోత్రం వెళ్ళాలి అనేది నా మహా సంకల్పం. కాబట్టి మీరందరూ కూడా సిద్ధమంగళ స్తోత్రాన్ని మనస్ఫూర్తిగా ఆ దత్తుడు ఇచ్చిన అనుగ్రహంతో మీరంతా కూడా చదువుతారని నేను గట్టిగా నమ్ముతున్నానమ్మా. అలాగే మా రాధమ్మకి, అలాగే మీ bhimavaram గుడి రాధమ్మకి, వీళ్ళందరికీ నేను చాలా చాలా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే వాళ్ళు ఆడవాళ్ళు అయ్యుండి మేమే కాదు, వాళ్ళకి నిజంగా ఏమొస్తుంది, చాలు మేము చదువుకుంటున్నాం, మా ఇల్లు బాగుపడితే చాలు, మా పిల్లలు బాగున్నారు చాలు అని అట్లాంటి స్వార్థం ఏమీ లేకుండా వాళ్ళు అద్భుతంగా, లేదు ఇది మన గ్రూప్లో ఇంకా బాగా దీని గురించి అందరికీ తెలియాలి అని చెప్పన్నారు. ఎంత అద్భుతమో దాంట్లో యూట్యూబ్లో కొడితే వస్తుంది మీకు, అర్ధ వివరణ కూడా ఇచ్చాను. ఆ సిద్ధమంగళ సూత్రంలో తొమ్మిది లైన్లు ఉంటాయి. శ్రీమదనంత శ్రీ విభూషిత అప్పల లక్ష్మీ నరసింహరాజా జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ శ్రీ విద్యాధరి రాధ సురేఖ శ్రీ రాకీధర శ్రీపాద జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ మాతా సుమతి వాత్సల్యామృత పరిపోషిత జయ శ్రీపాద జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ సత్య ఋషీశ్వర దుహితానందన బాపనార్యనుత శ్రీచరణ జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ సవితృకాటక చైన పుణ్యఫల భరద్వాజ ఋషి గోత్ర సంభవ జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ దో చౌపాతి దేవ్ లక్ష్మీ గణ సంఖ్యా బోధిత శ్రీచరణ జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. పుణ్యరూపిణి రాజమాంబసుత గర్భపుణ్యఫల సంజాత జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. సుమతి నందన నరహరి నందన భక్తదేవ ప్రభు శ్రీపాద జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. పీఠికాపురా నిత్య విహార మధుమతి దత్త మంగళ రూప జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. ఇలా చదవాలండి. మీ అందరికి వచ్చేసు, మళ్ళీ నేను ఏదో పాడుతున్నాను మీకోసం అంతే. కాబట్టి జ్ఞాన మోక్ష సాయి కుటుంబం కోసమే ప్రత్యేకించి ఈ వీడియో మీకే అంకితం. కాబట్టి మీరందరూ కూడా సిద్ధమంగళ స్తోత్రాన్ని అత్యంత బాగా అంటే చాలా ఆశీర్వాదంతో భగవంతుని కృపతో మీరంతా కూడా చదవాలి అని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. జై గురుదేవ దత్తమ్మ.